బైక్ మీద వెళ్తూ ఉంటే వెనకాల నుంచి జేబీఆర్ అని పెద్ద అక్షరాలతో రాసి ఉన్న బ్లాక్ సూమో ఒకటి, జేబీఆర్ అంటే జూలకంటి బ్రహ్మారెడ్డి అని వెహికల్ మీద స్పష్టంగా రాసి ఉన్న సూమో వెహికల్తో గుద్ది మళ్ళా వాళ్ళు చనిపోయారో లేదో అని వచ్చి వెనక్కి చూసి రాళ్లతోటి కత్తులతోటి వాళ్ళని దాడి చేసి హతమార్చడం జరిగింది. ఈ ఇరువురు కూడా తెలుగుదేశం, ఈ చంపిన వాళ్ళ పేర్లు ఇప్పుడు ఏ వన్ గా రిజిస్టర్ అయింది జవిచెట్టి శ్రీనివాసరావు, ఏ టూగా Thota Venkatrama Venkatramaiah, A one and A two. వీళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్లే అని చెప్పి స్వయంగా జిల్లా ఎస్పీ గారు స్పాట్కు వెళ్ళి ఈ సంఘటన జరిగిన కొన్ని గంటల్లోనే ఆయన ఇమీడియట్ గా స్పాట్కు వెళ్ళి అక్కడి నుంచే ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. వీళ్ళిరువురు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆధిపత్యం కోసం ఆ గ్రామంలో గుండ్ల గుండ్లపాడు గ్రామంలో ఆధిపత్యం కోసం రెండు తెలుగుదేశం పార్టీ వర్గాల మధ్య జరిగిన దాడి అని స్వయంగా ఎస్పీ గారు స్పష్టంగా ఒక వీడియో సందేశాన్ని మీడియాకి రిలీజ్ చేయడం జరిగింది. తోట చంద్రయ్య హత్యతో దీనికి సంబంధం లేదు. అంటే గతంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు తోట చంద్రయ్యని కూడా ఆ గ్రామమే ఆ గ్రామ వ్యక్తే, దానికి సంబంధం లేదు అని చెప్పి ఆయనే స్వయంగా మాట్లాడటం జరిగింది. మాట్లాడిన తర్వాత నిన్న ఉదయం వీళ్ళు ఐదుగురిని కూడా నలుగురు నలుగురు నలుగురిని లేదా ఐదుగురు ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఏ వన్ నుంచి ఏ ఏ ఫైవ్ వరకు ఉన్న ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇందులో రెండు తెలుగుదేశం పార్టీ గ్రూపుల మధ్య ఆధిపత్య పోరని.